అన్నోళ్ళు చేపలు పట్టేళ్ళు గాయ్స్.
చూడండి, ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు డ్రైవర్ అయితే వచ్చేసాడు కదా, మనం నీళ్ళల్లో
మేము అప్పుడప్పుడు చేపలు పట్టి వచ్చినప్పుడు చూస్తుంటే, గంగలో చేపలు పట్టి వచ్చినప్పుడు చూస్తుంటే.
తెప్ప తీస్తాం. ఇది
అన్నోళ్ళు అయితే మనకి చేపలు పట్టడానికి పోయిలు.
ఆకలి ఇప్పుడే తిన్నాం కదా ఉప్మా, అందుకని ఆకలి అయితే లే.
ఓకే,
ఓకేనా?
బండ తెచ్చుకున్నా. మనం ఇలా గంగ పోతున్నాం.
హలో గైస్, ఇలా ముచ్చట ఏంటంటే
మనం గంగకు వెళ్తున్నాం. ఏనో కాదు, ఇబ్రహీంపట్నం టు ఐదాన్ని 6 కిలోమీటర్స్ దూరమే.
Welcome back to nemaliekka1. First of all request, అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవాలి, మా వీడియోస్ పక్కా మీకు వస్తాయి. అయితే ఈరోజు ముచ్చట ఏంటంటే మేము మా ఫ్యామిలీతో గంగకి వెళ్తున్నాం. అక్కడనే తెప్పదీసి అక్కడనే వండుకుంటాం. చూద్దాం ఎట్లుంటుందో ఏం కథ అనేది అన్నీ చూపిస్తా. చేలో మనోళ్ళు అయితే సామాన్ చదురుతుళ్ళు. ఏంటంటే వంటకు సంబంధించినవి కానీ ఏదైనా A to Z. ఎందుకంటే అక్కడ టెంపుల్ నుంచి షాప్ వరకు హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది. అందుకే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ముందే అన్నీ ఎదుర్కొంటున్నాం, ముందు జాగ్రత్త. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మేము స్నానం చేస్తాం కాబట్టి బట్టలు కూడా తీసుకెళ్తున్నాం. మనోళ్ళు అయితే ట్యాక్సీలో వెళ్తుళ్ళు. మా మామయ్యలు, మా తాత గిట్లా మేము అందరం కలిసి బండి మీద వెళ్తున్నాం. ట్యాక్సీ డ్రైవర్ ఎటో వేయండట. మనోళ్ళు అయితే ఆగమాగం అవుతుళ్ళు. మీరు కనుక మా తీరుగా ఎప్పుడైనా ఇట్లా వేయండి అంటే పక్కా కామెంట్ సెక్షన్లో ఎస్ఆర్ నో అని కామెంట్ చేయండి పక్కా.
వాళ్ళు చెప్పురా, ఇంకేమన్నా చెప్పే ఉంటే
ఏం లేదు, ఇప్పుడు డ్రైవర్ అయితే వచ్చేసాడు కదా, ఇప్పుడు స్పీడ్ వెళ్ళిపోతాడు. ఓకేనా, డన్.
ఓకే
వాళ్ళు చెప్పరా.
ఓకే.
ఓకేనా?
చలో గైస్, మేమైతే అక్కడికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళినాక ఏం కథ, ఎట్లుంటుంది, వాతావరణం ఎట్లుంది అన్నీ చూపిస్తాం. చలో
A few moments later.
మేమైతే చేరుకున్నామో లేమో కానీ మనోళ్ళైతే కొట్టుకొచ్చేసి గాలి.
Tecnologia! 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 Tecnologia!
First of all ఒక్క పరి వ్యూ ఎట్లుంది మన గంగల అనేది చూపిస్తా. ఒక సాంగ్తోని ఒక నిమిషం ఉంటుంది, చూసేయండి.
ఎట్లా అనిపించింది ఫ్రెండ్స్? నాకు తెలిసి మంచిగానే ఉంటుంది. బాగా లాంగ్ అవుతుందని చెప్పేసి ఒకటే నిమిషం పెట్టిన. చలో టాపిక్లోకి వెళ్ళిపోతే వంట చేసుకున్నందుకు మన వాళ్ళు అయితే శుభ్రం చేస్తున్నారు మంచిగా. మన ట్యాక్సీ అయితే వెళ్తుంది, అప్పటికి మళ్ళీ వస్తుంది మనం వెళ్ళేటప్పుడు.
బాలు
ఇగో ఇక్కడనైతే మనోళ్ళు పొయ్యి పెట్టిళ్ళు. ఇక ముట్టిచ్చేసి బెల్లపన్నం వండేది మీకు చూపిస్తా, ఒకసారి చూడండి. బెల్లబువ్వనైతే అండుడు అవుతుంది. మాకైతే ఆకలి అవుతుందని చెప్పేసి మేమైతే ఇంటికాడ ఉప్మా వేసుకొచ్చుకున్నాం. ఇప్పుడైతే ఉప్మా తింటున్నాం. ఉప్మా తినుడైతే అయిపోయింది. ఇక బెల్లబువ్వ వండుతుళ్ళు. బెల్లబువ్వ దేవునికి ఎత్తినాక మళ్ళీ మనం తినుడే.
అంటే ఎస్.
ఆకలి అవుతుందా?
ఆకలి ఇప్పుడే తిన్నాం కదా ఉప్మా, అందుకని ఆకలి అయితలే.
ఆకలి అవుతుందా?
ఆకలి ఇప్పుడే తిన్నాం కదా ఉప్మా, అందుకని ఆకలి అయితలే. మామూలు అంత పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నాడు అయ్యుడు, ఆడుకుంటుర్రు చూడండి.
చూపిస్తా చూడండి.
అలా కోతిల్ని గెలుక్కుంటా అవి గెలుక్కుంటా ఇవి గెలుక్కుంటా ఆట ఆడుతుర్రు. ఇప్పుడు ముచ్చట పెడుతుర్రు.
వాళ్ళు చెప్పరా ఇట్రా, ఏమన్నా చెప్పు. చెప్పు, ఏం చేస్తున్నావు? ఇది చూసుకుంటే చెప్పు.
అడా బండ ఎత్తున్నా.
ఎందుకు ఎత్తున్నావు బండలు?
దేని మీద ఎత్తున్నావు?
దేమిన్నా ఓ గా బుట్టిలు ఎత్తున్నా.
ఒక బుట్టిలు ఎత్తున్నావా?
అందులో ఏముంది?
అల్లనా అలా బీసేసింది.
నాకు ఒక గన్నిస్తారా? ఎందుకు? కాల్చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
ఫ్రెండ్స్ మాకైతే అక్కడ టైంపాస్ అవుతలేదు. టైంపాస్ కావాలని చెప్పేసి మేమైతే బయటకి ఇట్లా చిన్న ట్రిప్ వచ్చినాం. మా తాత ఏమో చెప్తాడట, మీరు వినండి ఒకసారి.
ఇగో దేవునికి లింగంకు నిదానం కూడా గీడ కూడా ఉన్నాయంటే ఇగో ఏడన్నా ఎప్పుడన్నా బైసాన్సులో ఏడున్నాయంటే ఎద్దండి కాడ ఇగో ఈ లింగంకు నిదానం గీడ రాముల పదాలు.
రాముల పాదాలు అయితే ఉన్నాయట. మనమైతే చూసేద్దాం చూడండి నీళ్ళలో. ఇప్పుడు చూసేద్దాం మనం నీళ్ళలో.
నేను అప్పుడప్పుడు చేపలు పట్టి వచ్చినప్పుడు చూస్తుంటే, అట్లా గంగలో చేపలు పట్టి వచ్చినప్పుడు చూస్తుంటే
ఆహా.
చూడండి మా తాతనైతే చెప్పేశాడు కదా, ఇప్పుడైతే మనం చూద్దాం.
దేవుడు గిట్లున్నది.
విన్నారుగా ఫ్రెండ్స్ మా తాత చెప్పినట్టు. అయితే ఇది ఆరెంజ్ కలర్ కనిపిస్తుంది చూసిల్లా, అది రాముని పాదాలట. ఇగో ఇంకా అక్కడ కూడా ఉన్నాయి వాటర్లో, అది కూడా రాముని పాదాలట. నాకైతే క్లారిటీగా తెలియదు, మీకు తెలిస్తే కనుక పక్కా కామెంట్ చేయండి. ఒకసారి బండలు చూడండి గాయస్ ఎట్లున్నాయో, మొత్తం బండలే.
మస్తు అంటే మస్తు ఉన్నాయి ఇక్కడ. శివపార్వతి టెంపుల్ కాడికి వెళ్ళి 360 డిగ్రీస్ చూపిస్తా, ఒక పరి చూడండి. 360 డిగ్రీస్ ఎట్లుంది గాయస్, మంచిగా ఉందా? ఇక మేమైతే వెళ్తున్నాం. ఇక మేము వచ్చి గంట ముందే మనోళ్ళంతా టెన్షన్ అవుతారు, అందుకే పోతున్నాం. ఇక మేమైతే వచ్చేవారికి మనోళ్ళు స్నానం చేసి వంట స్టార్ట్ చేసిళ్ళు. ఒక పరి చూడండి ఎలా వండుతుళ్ళు. మాకైతే ఆకలి అవుతుంది, ఇక స్నానం చేసి వచ్చి తినుడే. ఇక
అన్నోళ్ళైతే మనకి చేపలు పట్టడానికి పోయిను. అన్నోళ్ళైతే మనకి చేపలు పట్టడానికి పోయిను.
కాదు ఫ్రెండ్స్, వాళ్ళు స్నానం కైలు, నేను కూడా వెళ్తున్నా. ఇక స్నానం అయితే చేసినా, ఇక బట్టలు వేసుకున్నా, ఇక ఫుల్ అంటే ఫుల్ ఆకలి అవుతుంది. ఇక జల్దీ పోయి తినుడే. ఇక మేమైతే వచ్చేవారికి మనోళ్ళు అయితే మొత్తం రెడీ పెట్టిళ్ళు. అయితే మేమైతే ఏమనుకున్నామంటే పప్పు చారు వంకాయ టమాటా గిట్లా వండుకున్నాం. ఇక చలో తినుడే. ఇక ఇగో తిని ఇట్లా కూర్చున్నాం, కడుపు ఫుల్ టైట్ అయింది. కూరలు అయితే మస్తు అయినాయి. ఇక ఒక గంట సేపు ఉండి ఇక పోవుడే.
1 hour later.
ఇక మేము తిని గంట సేపు అయ్యా, మేము వట్టిగానే టైం పాస్ చేసుకుంటున్నాం. అప్పటి నుంచి ఇక ట్యాక్సీ కోసం ఎదురు చూస్తున్నాం, ఇంకా అత్తలే అని. ఇక మాటల్లోనే ట్యాక్సీ వచ్చేసింది. ఇక మనోళ్ళంతా అన్ని ఎదురుతుళ్ళు, ఇక పోవుడే.
A few moments later.
ఇక మేమైతే ఏరుకున్నాం, వాళ్ళు మేము ఒకటే పరి వచ్చినాం. ఇక మనం పొద్దుగాల సామాన్ తెచ్చినాం చూసినాం, అవన్నీ ఇక వంట సామాన్కి ఇట్లా అన్ని ఎదురుతుళ్ళు. ఇక సామాన్లు ఎదిరి చదిరి ఇక ఆస్తి వచ్చిందని సప్పుడంటే కూర్చున్నారు. ఇక ఇయ్యల్ల ముచ్చట గింతే. మన ఫస్ట్ బ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంటని గట్టిగా కొట్టండి. చలో గుడ్ బై.